హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ peanut biscuits. ఈ biscuits ని ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఒక కప్ పల్లీలు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ పల్లీలని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు అనేది ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇలా పల్లీలని ఒకటిలా పట్టుకొని చూస్తే ఈజీగా పైన పొట్టు అనేది ఊసిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పల్లీలని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పల్లీలు చల్లారినాక పైన పొట్టు తీసేసి పల్లీలను తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం పల్లీలు వేసుకోకుండా ఇలా కొద్దిగా పల్లీలను పక్కకు పెట్టుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల చక్కెర, రెండు యాలకులు వేసుకొని ఈ పల్లీలని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్లా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ గోధుమ పిండి, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పిండిని చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఈ biscuits ని బేక్ చేయడం కోసం ఒక మందపాటి గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టేసి ఈ గిన్నెని ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమంలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చేతుల మధ్యలో పెట్టుకొని రౌండ్ బాల్లా చుట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా చేత్తో ప్రెస్ చేసి మనం పక్కకు పెట్టుకున్న పల్లీలను ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఈ biscuits మధ్యలో పెట్టుకోవాలి. ఈ విధంగానే మిగిలినవన్నీ కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఈ biscuits ని బేక్ చేయడం కోసం ఒక ప్లేట్నైనా లేకపోతే ఇలా ఇడ్లీ ప్లేట్నైనా తీసుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా అన్నిట్లలో నెయ్యి అప్లై చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసిన biscuits ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని మనం ముందుగా ప్రీహీట్ చేస్తున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఈ biscuits ని బేక్ చేసుకోవాలి.
చూడండి, నేను ట్వంటీ మినిట్స్ తర్వాత మీకు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. biscuits అనేవి చక్కగా బేక్ అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ని పక్కకు పెట్టుకొని ఈ బిస్కెట్స్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, biscuits అనేవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు స్పూన్తో ఈ విధంగా పక్కకి అంటే చాలు, ఈజీగా ఊడిపోయి వచ్చేస్తాయి. ఇలానే మిగిలిన biscuits అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా చాలా సింపుల్గా చేసుకునే హెల్దీ అయిన biscuits రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.